కొడుకును రక్షించు స్వామి. నాథా
లీలా నిండు సభలోకి వచ్చుట నీతి కాదు.
స్వామి.
పుత్రులున్నారు నలుగురు పువ్వు బోని, వీడు పుత్రుడనబోకు జననమప్పుడే చచ్చనను కొమ్మి వనజనేత్రి. అయినా ఈ నిండు సభలోకి వచ్చిన పరవదినకు వచ్చావా?
స్వామి,
పుట్టినప్పుడే నీ చిన్న కొడుకు చచ్చాడనుకో.
శివ శివ, ఎంత మాట స్వామి. కన్న కొడుకుడు చిన్నప్పుడే చనిపోయాడని ఎలా భావించాలి స్వామి? తాళాలే నయ్యదను దానా రాజాధిరాజా, తాళలే నయ్యదను దానా. స్వామి, తాళలేను నా బాలుని విడదు,
అదియా
తాళలేను నా బాలుని విడదు, బాలుని విడతే బాల బార్వను తాళలే నయ్యధను దానాదా. స్వామి, ఎంత కన్న కొడుకైన దుష్టుడు దుర్మార్గుడైనా కొడుకే కదా. ఒకవేళ వాడు అజ్ఞానంలో ఉన్నాడు, నీవన్నా అతన్ని క్షమించరాదు స్వామి.
అదియా ఏమే ఏమే లీలావతి నీకు తగునా?
కొడుకే కదా
ఏమే లీలావతి నీకు తగునా? సభలోకి వచ్చి తూము చేయుట మరి ఆ తగునా? సోమని పడి సోమరుడు గంగామల రంగవు. లీలావతి, నిండు సభలోకి వచ్చిన పరువు తీయడానికి వచ్చావా?
స్వామి.
ఎందుకు వచ్చి ఉన్నట్టు?
పరువు తీయడం కాదండి, నీ పరువు నేను తీస్తానా?
ఎందుకు వచ్చావు?
కన్న కొడుకును రక్షించమని వేడుతున్నానండి. ప్రాణనాయక పుత్రుడయ్యా రాజాధిరాజా, ప్రాణనాయక పుత్రుడయ్యా, తాళలేను నా బాలుని విడదియు, బాలుని విడదియు బాల బార్వను, స్వామి
నారాయణ పలుకుతాడా?
స్వామి
నారాయణ పలుకుతాడా? నేనందనుడు సారేకు నన్ను దూరుతాడా? నేనందనుడు సారేకు నన్ను దూరుతాడా? స్వామి నిన్ను నేను పతివంతుడు సామాను కన్నాము మెరంగము.
వద్దండి
ఏమే లీలావతి? అయినా నాదేమో శివమతము, నీ కొడుకు నా అజాత శత్రువై నారాయణుని నామము తలుస్తున్నాడు.
స్వామి. శివమతము అది విహితము కాదండి, తలంచకూడదు.
మరి ఎవరు చెప్పారే వాడికి?
ఏమోనండి, నాకేం తెలుసు.
అరే ఇది ఎట్లా కలుతుందే? సగం తుర్కోళ్ళు సగం ముందటి తిరిగా
ఏంటండి మాటలు?
కాదు, ముచ్చట గట్లున్నది అంటాను.
అవురా,
అదే
నాది శివమతం,
పొలగాళ్ళు.
నీ కొడుకుది నాకు శత్రువైన నారాయణ నామం ఎలా తలుస్తున్నాడే?
స్వామి చూడండి, వాడు పశుపాలకుడు. ఒక చెంప కొట్టిన క్షీరము, ఒక చెంప కొట్టిన రుధిరము. వాడు పశుపాలకుడు అండి. ఏదో తెలిసో తెలియక అన్నాడు కాబట్టి నీవన్నా క్షమించరాదా?
తెలియదా? ఎలాగైనా నీ కొడుకును చంపక నేను మానను.
వద్దండి స్వామి. పుత్రాభిషాము పుత్రాభిషాము బెట్టుమయ్యా. స్వామి చిత్తవిధిలు చిన్నబోయినరు జాతిలో నయమతీకి బాలరుడు పుత్రాభిషాము బెట్టుమయ్యా. స్వామి,
ఏమి?
నలుగురు కొడుకుల కన్నా చాలా మిన్నగా చూసుకున్నాడు ప్రహ్లాదుని. వాడు లేని నా యొక్క జీవితం ఎందుకండి? నాకు పుత్ర భిక్షం పెట్టు అని నీ కాళ్ళంటే బ్రతుకుతాను స్వామి.
అందరూ కూడా పద్యాలన్నీ మాకు మెచ్చి స్వామి నిన్ను పతివంతుడు సామాన్యుడు కన్నామమెరంగము. నీలా నిండు సభలోకి నా ఆజ్ఞ మీరి వచ్చి ఉన్నావంటే ఇక నాకు ఒళ్ళు మంట.
స్వామి ఏండి,
నీకేం కావాలి
నాకు కన్న కొడుకు కావాలి స్వామి, కొడుకును రక్షించాలి.
కొడుక?
అవునండి,
చూడు, నా అజాత శత్రువైన స్త్రీకరణ ధరిస్తున్నాడు.
అవునండి,
ఎందు గురించి అంటే నా కుడి భుజము లాంటి నా తమ్ముని చంపిన పిరికి పొంద.
అవును.
అందుకే నా వంశము నిర్వంశమైన పర్వాలేదు.
మరి
కానీ వాణ్ణి విడువ. నీ కొడుక నేనా చావక తప్పదు.
అరే శివ శివ, ఎంత మాట స్వామి రోషణ. వద్దండి, నాకు ఇద్దరు కావాలి, భర్త కావాలి, కొడుకు కావాలి.
ఇదిగో.
ఏంటది?
పాలు.
పాలు.
పాలల్లో కాల కోటి విషము కలిపి ఉన్నా.
ఏం చేయమన్నారు?
నీ కొడుకు త్రాగించు.
శివ శివ, నా చేతులారగా నా కడుపారగా అన్నాను తండ్రి. నా కొడుకు పాలిచ్చి విషం పాలిచ్చి ఎలా చంపను స్వామి? సరే, నేనే త్రాగుతాను.
నా మీద యాన.
ఇదేంటండి?
సరే.
ఇదేం స్వామి పరీక్ష?
నీవెందుకు త్రాగాలి? నీ కొడుకు ఎందుకు చావాలి? నేనే త్రాగుతాను.
వద్దండి, నా మీద యాన.
అంటే మనం ఇద్దరము బ్రతకాలంటే నీ కొడుకు చావాలి. పిచ్చిదానా, ఇంకా నలుగురి కొడుకులంటే అంటాము. వాడు పుట్టనేదికి చేతలు పుట్టినట్టుగా పుట్టి ఉన్నాడు. కన్న తల్లిదండ్రుల పరువు తీసిన వాడు ఈ భూతలమున బ్రతకకూడదు.
స్వామి, ఎంతైనా వాడు కన్న కొడుకు కదా, వాడు లేని నా యొక్క జీవితం ఎందుకండి?